Lions Club of Karimnagar doctor Bhaskar Madekar Charitable Eye Hospital Rekurthi chairman Konda Venumurthy, vice chairman Sidura సురేష్ల సహకారంతో జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో నిర్వహించిన ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఇబ్రహీంపట్నం తహసీల్దార్ జి ప్రసాద్, ఎంపీడీఓ చంద్రశేఖర్, క్లబ్ అధ్యక్షులు శాంతభూషణ్తో కలిసి ప్రారంభించారు. రేకుర్తి వైద్యులు ప్రభాకర్ నూట నలభై ఆరు మందికి కంటి పరీక్షలు నిర్వహించగా నలభై మూడు మందిని ఆపరేషన్కు ప్రత్యేక బస్సులో రేకుర్తి కంటి ఆసుపత్రికి తరలించారు. ఇట్టి కార్యక్రమంలో క్లబ్ సెక్రటరీ భువనగిరి భూమేష్, ట్రెజరీ మారబుచ్చన్న, మాజీ అధ్యక్షులు నేమూరి సత్యనారాయణ, ఏలిటి చిన్నారెడ్డి, నోముల రంజిత్ రెడ్డి, సభ్యులు అలిశెట్టి మోహన్, నాంపల్లి రమేష్, రెబ్బటి రాజశేఖర్, గడ్డం శేఖర్, కుర్మ గంగాధర్, జింక శ్రీనివాస్, వైద్య సిబ్బంది శారద, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ వాళ్ళు ముఖ్యంగా ఈ రేకుర్తి నేత్ర వైద్యశాల నుంచి వచ్చేటువంటి డాక్టర్స్ ప్రతి గ్రామం లోపల పేషెంట్స్ యొక్క పరిస్థితుల్ని మొట్టమొదటి ఇక్కడ పరీక్ష చేయటమే కాకుండా ఉచితమైనటువంటి బస్సు సౌకర్యాన్ని కల్పించి అక్కడికి తీసుకువెళ్ళి వెంట వెళ్ళినటువంటి వాళ్ళకి కూడా టిఫిన్తో పాటు అన్ని వసతులను ఏర్పాటు చేస్తారు. అట్లాగే సమయాన్ని అనుసరించి అక్కడ కూడా మళ్ళీ బీపీ అండ్ షుగర్ చెక్ చేయటమే కాకుండా ఆయా వ్యక్తులకు అవసరమైనటువంటి ట్రీట్మెంట్ ఇస్తూ ఆపరేషన్లు, ముఖ్యంగా ఈ క్యాటరాక్ట్ అంటే మోతిబిందు ఆపరేషన్లు చేయటం లోపల చాలా సంవత్సరాలుగా వీళ్ళు ఇది చేస్తున్నారు. నేను దాదాపుగా ఒక ఐదారు సార్లు సేవకు వెళ్ళటం అనేది వీళ్ళ వెంబడ వాలంటీర్గా వెళ్ళటమే కాకుండా నేను కూడా స్వయంగా ఒకసారి నా కంటికి ఆపరేషన్ చేయించుకోవటం జరిగింది. వీళ్ళ యొక్క సేవలు ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయుక్తకరంగా ఉంటున్నాయి. కాబట్టి వీళ్ళ యొక్క ఈ సంస్థ చాలా చక్కగా ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి సంస్థలు మనకు ప్రజలకు సేవ చేయడానికి చాలా అవసరంగా ఉంటున్నాయి. వీరి యొక్క సేవలు కొనియాడదగినటువంటివి.